Welcome to my channel Anganwadi Tech YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ నమస్కారాలండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనము ప్రధానమంత్రి మాతృ వందన యోజన అనే పథకం గురించి, కేంద్ర ప్రభుత్వ పథకం గురించి అయితే మనం తెలుసుకోబోతున్నామండి. ఈ పథకం వచ్చేసి మిషన్ శక్తిలో భాగంగా ఈ యొక్క పథకం అనేది అమలు అవుతూ ఉంది అనమాట. సో మనం ఈ వీడియోలో అయితే ఈ పథకం గురించి తెలుసుకోవాలండి. ఇది వచ్చేసి మన డిపార్ట్మెంట్ అంటే Ministry of Women and Child Welfare Child Development Government of ఇండియాను మరియు Health Medical and Family Welfare Department Government of Andhra Pradesh ద్వారా మనకు ఇదైతే నిర్వహించబడుతుందని చెప్పి మనకి ఇచ్చారండి. మనకైతే ఇప్పుడు ఈ యొక్క ప్రధానమంత్రి మాతృవందన యోజన అనేది మనకు ఇంతకుముందు హెల్త్ వాళ్ళు అయితే నిర్వహించేవారు. ఇప్పుడు మనము మన అంగన్వాడీ సెంటర్ నందు కూడా అంగన్వాడీ టీచర్ గారు గర్భిణీలను రిజిస్టర్ చేసి వారిని అయితే ఈ యొక్క ఈ PMMVY ఒక పోర్టల్లో అయితే మనము ప్రెగ్నెన్సీ యొక్క డీటెయిల్స్ని అయితే ఎంటర్ చేయాల్సి ఉందన్నమాట. సో ఈ పథకంకు సంబంధించినటువంటి మరిన్ని విషయాలను అయితే మనము ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకోబోతున్నామండి. ఈ వీడియోలో మనము ఎక్కడ కూడా అంగన్వాడీ టీచర్స్ స్కిప్ చేయకోకుండా పూర్తి వీడియోని అయితే చూడగలరండి. Thank you. ఈ పథకంలో భాగంగా మనము రిజిస్టర్ చేయడానికి అంగన్వాడీ టీచర్స్ కూడా వారి యొక్క వారికి కూడా లాగిన్స్ అనేది ఇస్తారనమాట. ఐడి పాస్వర్డ్ అనేది వాటితో మనం లాగిన్ అయ్యి కూడా ఈ ప్రధానమంత్రి మాతృవందన యోజన కింద గర్భిణీలను మరియు పిల్లలను అయితే రిజిస్టర్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో అది మనం ఏ విధంగా చేసుకోవాలి, ముందుగా దానికి ముందుగా ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందామండి. ఎందుకంటే మనం ఇంతకుముందు మనకు హెల్త్ వాళ్ళు చేసేవాళ్ళు, మనకు ఇప్పుడైతే పూర్తిగా మనము మనం కూడా రిజిస్టర్ చేయాల్సి ఉందని చెప్పి చెప్పారనమాట. సో కాబట్టి మనం ముందుగా ఈ పథకం గురించి అయితే తెలుసుకోవాలండి. ఎందుకంటే మనము పూర్తిగా అవగాహన కలిగిన తర్వాత మనము ఆ యొక్క లబ్ధిదారులకు మనం చెప్పడానికి వీలవుతుంది. తర్వాత మనం కూడా మంచిగా అర్థం చేసుకోవడానికి అయితే వీలుంటుంది. కాబట్టి మనము ఈ పథకం గురించి తెలుసుకుందామండి. దయచేసి ఈ వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియోనైతే చూడగలరు. P M M V Y two point zero అనమాట. దీన్ని ప్రధానమంత్రి మాతృవందన యోజన అని చెప్పి అంటారనమాట. సో PMMVY అంటే ఏంటంటే ప్రధానమంత్రి మాతృవందన యోజన అనేది మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖ కింద ఒక ప్రసూతి ప్రయోజన పథకం అనమాట. ఇది మొత్తం ఇండియాలో ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు నుంచి అమల్లోకి అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసి రెండు వేల పదమూడు సెక్షన్ ఫోర్ ప్రకారం ఆహార భద్రతా చట్టంలో భాగంగా మనకు ఈ యొక్క పథకాన్ని అయితే డిజైన్ చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి మనము ఈ ప్రధానమంత్రి మాతృత్వ యోజన ఎప్పుడు ప్రారంభించబడింది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ ప్రధానమంత్రి మాతృవందన యోజన అనేది జనవరి ఒకటి రెండు వేల పదిహేడవ తేదీన ప్రారంభించబడింది. మరియు మొదటి బిడ్డ బిడ్డకు మాత్రమే మనకు ఇంతకుముందు ప్రయోజనాలు అందించేది. ఇప్పుడు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై రెండు నుంచి వచ్చేసి రెండవ బిడ్డకు కూడా ఇవ్వబడుతుంది. అది కూడా ఆడబిడ్డ అయితే మనకు ఈ పథకం వర్తించడం జరుగుతుంది అనమాట. తర్వాత వచ్చేసి ఈ పథకానికి ఎవరెవరు అర్హులు అంటే మనకు పిఎంఈ ప్రయోజనం పొందడానికి కింది అర్హత ప్రమాణంలో ఏదైనా షెడ్యూల్ కులాలు మరియు షెడ్యూల్ తెగలకు చెందినటువంటి మహిళలు, తర్వాత వచ్చేసి పాక్షికంగా ఫార్టీ పర్సెంట్ వికలాంగులైనటువంటి మహిళ మహిళలకు కూడా ఇది వర్తిస్తుంది. తర్వాత రేషన్ కార్డు కలిగినటువంటి స్త్రీలకు, తర్వాత ఆయుష్మాన్ భారత్ కింద ప్రధానమంత్రి కిసాన్ కార్డు కలిగిన వాళ్ళు, తర్వాత వచ్చేసి ఈశ్రమ్ కార్డు కలిగినటువంటి మహిళలు, తర్వాత కిసాన్ సమ్మాన్ నిధి కింద లబ్ధిదారులుగా ఉన్నటువంటి మహిళా రైతులు, తర్వాత job card N R E G S job card కలిగిన వాళ్ళు, అలాగే సంవత్సరానికి ఎనిమిది లక్షల ఆదాయం తక్కువ ఉన్న మహిళలు, అలాగే అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ మరియు ఆశాలు కూడా ప్రెగ్నెంట్ అండ్ లాక్టేటింగ్ అయినా కూడా వాళ్ళకి ఈ పథకం అయితే వర్తిస్తుందన్నమాట. ఇదండి మనకు PMMVY యొక్క లక్ష్యాలు ఏంటంటే మనకు ఈ ప్రధానమంత్రి మాతృవందన యోజన యొక్క లక్ష్యం వచ్చేసి వేతన నష్టానికి పాక్షిక పరిహారం ఇవ్వడం కోసం నగదు ప్రోత్సాహాన్ని ఇవ్వడం జరుగుతుందన్నమాట. తర్వాత స్త్రీ బిడ్డ ప్రసవానికి ముందు మరియు తగినంత విశ్రాంతి తీసుకోవచ్చు. ఎందుకంటే మనకు డబ్బు సాయం చేయడం వల్ల వాళ్ళు విశ్రాంతి తీసుకోవచ్చు. మరియు గర్భిణీ స్త్రీలు మరియు పాలిచ్చే తల్లులలో ఆరోగ్యాన్ని మనము వాళ్ళు పనికి వెళ్లకుండా వారి ఆరోగ్యాన్ని ప్రోత్సహించవచ్చు. తర్వాత వచ్చేసి మనకు PMMVY కింద ఎంత ఆర్థిక సహాయం అందించబడుతుంది అనేది చూద్దామండి. ఇప్పుడు ఈ PMMVY ప్రయోజనం కింద ఐదు వేలు మొదటి బిడ్డకు, అది రెండు వాయిదాలలో ఇస్తారనమాట. మొదటి విడతలో వచ్చేసి యాంటీనెంటల్ చెకప్స్ రెండు ఏఎన్సీల తర్వాత మూడు వేలు ఇస్తారు. మరియు ప్రసవం తర్వాత రెండో విడత వచ్చేసి మనకు బిడ్డకు పదహారు వారాల యూనివర్సల్ ఇమ్యునైజేషన్ అయిన తర్వాత రెండు వేలు అనేది ఇస్తారు. తర్వాత వచ్చేసి ఆరు వేలు రెండవ బిడ్డకు, అది ఆడపిల్ల అయితే మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఎక్కడ ఎప్పుడంటే పుట్టిన తర్వాత మరియు పద్నాలుగు వారాలలో వ్యాధి నిరోధక శక్తి టీకాలు వేయించుకున్న తర్వాత ఒకేసారి అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. అదండి. తర్వాత వచ్చేసి మనకు ఈ స్కీమ్లో ఇటీవల ఏమైనా మార్పులు ఉన్నాయంటే మనకు PMMVY టూ పాయింట్ జీరోలో వచ్చేసి మనకు కొత్తగా కొన్ని ఫీచర్లు అయితే ఇచ్చారనమాట. అది కూడా ఏంటంటే రెండవ బిడ్డ, అది కూడా అమ్మాయి అయితేనే ఈ ప్రయోజనం అనేది నిబంధన ప్రవేశపెట్టారు. ఇది ఆడ భ్రూణ హత్యలు నిరు నిరుత్సాహపరచడం ద్వారా పుట్టుకతో లింగ నిష్పత్తిని మెరుగుపరచడంతో దోహదం పడుతుంది. తర్వాత వచ్చేసి ఒకటవ సంతానం ఆడపిల్ల అయితే ఒకటవ సంతానం కోసం రెండు వాయిదాలలో మరియు రెండో బిడ్డకు ఒకటేసారి రెండో ఇన్స్టాల్మెంట్లో రెండో బిడ్డకైతే ఒకేసారి అయితే ఈ ప్రయోజనాలు అనేది ఇస్తారు. అలాగే గర్భస్రావం జరిగినప్పుడు పుట్టిన సందర్భంలో లబ్ధిదారుడు తాజా లబ్ధిదారునిగా పరిగణించబడతాడు. ఏదైనా భవిష్యత్తులో గర్భం దాల్చినా కానీ కూడా మనకు ఏమిస్తారంటే అది అంటే మొదటి గర్భంలో ఏదైనా అబార్షన్ జరిగినా కానీ ఏదైనా బిడ్డ చనిపోయినా కూడా అప్పుడు పూర్తి మొత్తం అందకుండా తర్వాత నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో మళ్ళీ తను అప్పటి నుంచి కూడా కంటిన్యూ అనేది అవుతారనమాట ఈ యొక్క స్కీమ్కి. అదండి. తర్వాత ఏ విధంగా ఈ స్కీమ్కి దరఖాస్తు చేసుకోవాలంటే అర్హత గల మహిళలు కోసం సమీప అంగన్వాడీ కార్యకర్త ఆన్లైన్లో ఈ ఫారాన్ని పూరిస్తుంది. తర్వాత అర్హత ఉన్న మహిళ మహిళలు కూడా ఈ యొక్క పిఎంఈవై పోర్టల్ నుంచి కూడా నేరుగా వాళ్ళు కూడా సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత వచ్చేసి పిఎంఈవై కింద మొదటి బిడ్డ ప్రయోజనాలు పొందేందుకు షరతులు ఏమిటి అని చెప్పి ఇచ్చాడనమాట. అంటే ఫస్ట్ డెలివరీ అయిన తర్వాత ఏంటని చెప్పి మనం ఇప్పుడు చూద్దామండి. మొదటి నమోదు మొదటి వాయిదా వచ్చేసి మనకు ఎల్ఎంపి నుంచి ఆరు నెలల లోపు గర్భం మరియు కనీసం రెండు యాంటీనెంటల్ చెకప్ అన్న అయి ఉండాలి. తర్వాత ఈ యొక్క నమోదు వచ్చేసి అంగన్వాడీ కేంద్రంలో సంబంధిత పరిపాలన ద్వారా మనకు రిజిస్టర్ చేసుకోవాలన్నమాట. సో మొదటి వాయిదాలో మనకైతే మూడు వేల రూపాయలు అనేది ఇస్తారు. తర్వాత వచ్చేసి ఈ పథకం కింద రెండో విడత వచ్చేసి ఆ పిల్లల జననం నమోదు అయి ఉండాలన్నమాట. అంటే పుట్టిన బిడ్డను రిజిస్టర్ చేయాలి. వాడి పిల్లవాడి యొక్క రోగ నిరోధక చక్రాన్ని అంటే ఇమ్యునైజేషన్ వచ్చేసి పద్నాలుగు వారాలు కంప్లీట్ అయిన తర్వాత అంగన్వాడీ టీచర్ మళ్ళీ ఈ డీటెయిల్స్ అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళకి రెండు వేల రూపాయలు అనేది వస్తుందన్నమాట. మొదట వచ్చేసి మూడు వేల రూపాయలు, తర్వాత బిడ్డకు పద్నాలుగు తర ఆ వారాల తర్వాత రెండు వేలు వస్తుంది. తర్వాత వచ్చేసి పిఎంఈవై పోర్టల్లో ప్రవేశపెట్టిన కొత్త ఫీచర్లు ఏంటంటే అప్లికేషన్ సిస్టమ్ మరియు పోర్టల్ మిషన్ శక్తి మార్గదర్శకాలకు అనుగుణంగా పునరుద్ధరించారనమాట ఈ పోర్టల్ని. పి ఈ యొక్క పి పోర్టల్లో కొత్త ఫీచర్లు వచ్చేసి పౌరుల కోసం సెల్ఫ్ వాళ్ళే రిజిస్టర్ అనేది చేసుకోవచ్చు. ఒక మొబైల్ యాప్ అనేది కూడా ఉందన్నమాట. అలాగే అంగన్వాడీ వర్కర్లు, ఫీల్డ్ కార్యనిర్వాహకులు తమ పరిధిలో ఉన్నటువంటి లబ్ధిదారుల కోసం కూడా ఆన్లైన్ చేయొచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, మనకు ఖచ్చితంగా ఆధార్ చెల్లింపులు అనేటి తప్పనిసరిగా తనిఖీ చేయబడతాయంట అనమాట. మనం ఇచ్చిన డీటెయిల్స్ అనేది మొబైల్ నెంబర్ కూడా తప్పనిసరిగా ఉండాలని చెప్పి ఇచ్చారు. తర్వాత వచ్చేసి ఈ యొక్క టూ పాయింట్ జీరో పిఎంఈవైలో దాని పోర్టల్లో కొన్ని అదనపు లక్షణాలు ఏంటంటే ఎల్ఎంపి నుంచి ప్రసవ వరకు కాలము అంటే L M P plus one forty days నుంచి ఎల్ఎంపి త్రీ హండ్రెడ్ రోజుల వరకు ప్రీ మెచ్యూర్, పోస్ట్ మెచ్యూర్ అనేది ఉంటుందన్నమాట. ఈ ఇక్కడ వచ్చేసి లబ్ధిదారుల వయసు పద్దెనిమిది సంవత్సరాల ఏడు నెలలు అనేది కనీస వయసుగా ఉంది. యాభై ఐదు సంవత్సరాల కంటే తక్కువ అనేది ఉండాలన్నమాట. తర్వాత మొబైల్ పౌరుల కోసం ట్రాకింగ్ అనేది ఇచ్చారు. అలాగే ఈ యొక్క టూ పాయింట్ జీరోలో అలాగే వెబ్ అప్లికేషన్ నుంచి ప్రసవం నుంచి రెండు వందల డెబ్బై రెండు రోజుల వరకు లబ్ధిదారుడు పిఎంఈవైలో నమోదు చేసుకోవడానికి అర్హులు. అలాగే ఒకటి నాలుగు రెండు వేల ఇరవై రెండు తర్వాత పుట్టిన రెండవ ఆడపిల్ల ఆడపిల్లల పుట్టినటువంటి వారు కూడా లబ్ధిదారులు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ పథకం కింద ప్రయోజనం ఎలా బదిలీ చేయబడుతుందంటే మనకు ఆన్లైన్ దరఖాస్తు ఫారంను పూరించడం మరియు బ్లాక్ స్థాయి అధికారి ఆమోదం పొందిన తర్వాత నేరుగా లబ్ధిదారుని యొక్క ఆధార్ ఆధారిత బ్యాంకు ఖాతాకైతే డైరెక్ట్ డీబీటీ డైరెక్ట్ ట్రాన్స్ఫర్ అనేది ఆ ఫండ్ అనేది జరుగుతుంది. తర్వాత వచ్చేసి ప్రధానమంత్రి మాతృవందన యోజన కోసం ఏదైనా ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఉందా మరియు అది సామాన్య ప్రజలకు ఎలా ఉపయోగపడుతుందంటే మనకు ఏమిచ్చారంటే ప్రధానమంత్రి మాతృవందన యోజన కోసం ఒక ప్రత్యేక పోర్టల్ అభివృద్ధి చేయబడింది అనమాట. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి లింక్ ద్వారా ఆన్లైన్ దరఖాస్తు ఫామ్ను అయితే మనము చేసుకోవచ్చు అనమాట. అలాగే ఈ యొక్క PMMVY పోర్టల్ యొక్క కొత్త ఫీచర్లు ఏంటంటే పౌరుల కోసం మొదటిసారిగా స్వీయ రిజిస్ట్రేషన్ నిబంధన దేశవ్యాప్తంగా పెట్టారు. అలాగే ఆన్లైన్ దరఖాస్తు ఫారంను సరళీకృతం చేయబడింది. సజావుగా మరియు సమర్థవంతమైన ప్రక్రియ కోసం రిజిస్ట్రేషన్లో ఆధార్ మరియు ఆధార్ ఆధారిత చెల్లింపులు తప్పనిసరి నిబంధనలు అయితే తనిఖీ చేయబడతాయి అన్నమాట. మనం ఇచ్చిన ఆధార్ డీటెయిల్స్ అన్నిటి కూడా తనిఖీ చేయబడతాయి. అలాగే దరఖాస్తు స్థితి మరియు నిధుల పంపిణీకి సమాచారాన్ని అందించడానికి మొబైల్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉంటుంది. అలాగే ఈ PMMVY కింద రిజిస్ట్రేషన్ కోసం మొబైల్ యాప్లు ప్రవేశపెట్టింది. అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లు, క్షేత్రస్థాయి కార్యక్రమ కార్యనిర్వాహకులు తమ అధికార పరిధిలోని లబ్ధిదారులు అనమాట వీళ్ళంతా. ఇక్కడ మనకు ఈ వీడియోలో ఇప్పుడు వరకు చూసిన తర్వాత మనకు తరచుగా అడిగేటువంటి ప్రశ్నలు ఏంటంటే పిఎంఎంఈవైలో అంగన్వాడీ కార్యకర్త, ఆశా కార్యకర్త పాత్ర ఏందని చెప్పి ఇచ్చాడనమాట. సో ఇక్కడ ఏంటంటే సమాధానం, దరఖాస్తు ప్రక్రియలో అర్హులైన లబ్ధిదారులకు సహాయం చేయడం మరియు PMMVY పథకానికి సంబంధించినటువంటి సమాచారాన్ని అందించడం ద్వారా అంగన్వాడీ కార్యకర్తలు పిఎంఎంఈవైలు పాత్రలో కీలక పాత్ర అనేది పోషిస్తారు. వాళ్ళు PMMVY పోర్టల్ ద్వారా లేదా మొబైల్ యాప్ ద్వారా దరఖాస్తును ఆన్లైన్లో పూరించడంతో అర్హులైన లబ్ధిదారునికి సహాయం చేస్తారనమాట. అంగన్వాడీ వర్కర్స్ అవసరమైన అన్ని వివరాలు చేర్చారని నిర్ధారిస్తున్నారు. అంటే ఇప్పుడు మనకు ఆ బెనిఫిషరీకి సంబంధించినటువంటి అన్నీ కూడా మనకు పోర్టల్ లేదా యాప్ ద్వారా అన్ని డీటెయిల్స్ అనేవి అప్డేట్ చేస్తారు. అలాగే వచ్చేసి ఈ పిఎంఈవైలో కీలక మార్పులు ఏమిటి టూ పాయింట్ జీరోలు అని చెప్పి ఇచ్చాడనమాట. సో అంగన్వాడీ కార్యకర్త, ఆశా కార్యకర్త అందరికీ తెలియజేయడం ఏంటంటే దీంట్లో మనకు పూష PMMVY టూ పాయింట్ జీరోలో రెండవ బిడ్డ ఆడపిల్ల అయితే వారికి అదనపు నగదు ప్రోత్సాహకాలను ప్రవేశపెట్టింది. భర్త ఆధార్ తప్పనిసరి నిబంధన తీసేయబడింది అనమాట. ఇప్పుడు ఇంతకుముందు వన్ పాయింట్ జీరోలో మనకు భర్త ఆధార్ అనేది తప్పనిసరిగా ఉండేది. ఇప్పుడు టూ పాయింట్ జీరోలో అయితే మనకు భర్త నిబంధన అనేది, ఆధార్ నిబంధన లేదు. PMMVY కోసం లబ్ధి లబ్ధిదారులు దరఖాస్తు చేయడానికి ఏ ఏ పత్రాలు అవసరం అని చెప్పి ఒక మనకు డౌట్ రావచ్చు. సో ఏంటంటే మనకు లబ్ధిదారులకు వారి ఆధార్ కార్డు, ఆధార్ మ్యాప్ చేయబడిన బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్ ఖాతా వివరాలు, మొబైల్ నంబరు, అర్హత రుజువు అంటే అప్పటికి M C P, R C H I card, L M P తేదీ, ఏఎన్సి తేదీ, పిల్లల జనన ధృవీకరణ పత్రము, పిల్లల ని రోగ నిరోధక వివరాలు మొదలైన పత్రాలు అనేది అవసరం అనమాట. ఎందుకంటే వాళ్ళు ప్రెగ్నెంట్ అది ఎన్సిపి కార్డు ఇవన్నీ కూడా ఏఎన్సి డేట్స్, డెలివరీ అయిన తర్వాత ఇవన్నీ అయితే ఖచ్చితంగా ఉండాలని అని చెప్పి చెప్తున్నారనమాట. తర్వాత బర్త్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. రిజిస్ట్రేషన్ సమయంలో అప్లోడ్ చేయడానికి అవసరమైన పత్రాల జాబితా కింద పేర్కొనిందనమాట. మనకు అప్లోడ్ చేయడానికి అయితే ఏమేమి ఉండాలంటే నికర కుటుంబ ఆదాయం సంవత్సరానికి ఎనిమిది లక్షల కంటే తక్కువ ఉన్నటువంటి మహిళలు ఎలిజిబుల్ అవుతారు. తర్వాత ఎంజీఎన్ఆర్జీఏ జాబ్ కార్డు కలిగినటువంటి మహిళలు, కిసాన్ సమ్మాన్ నిధి కింద లబ్ధిదారులుగా ఉన్నటువంటి మహిళా రైతులు కూడా అర్హులు. తర్వాత ఈశ్రమ్ కార్డు కలిగిన మహిళలు, తర్వాత ఆయుష్మాన్ భారత్ కింద ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద లబ్ధిదారులు, తర్వాత రేషన్ కార్డు కలిగిన వాళ్ళు, తర్వాత అలాగే ప్రెగ్నెంట్స్ ఎవరైనా ఫార్టీ పర్సెంట్ డిజేబిలిటీ అంటే వికలాంగులైన వారు కూడా అర్హులే అనమాట. తర్వాత ఎస్సీ మహిళలు, ఎస్టీ మహిళలు, గర్భిణీ మరియు పాలిచ్చే అంగన్వాడీ వర్కర్సు, హెల్పర్సు, తర్వాత ఆశాస్ కూడా ఈ పథకానికి ఎలిజిబుల్ అనమాట. అలాగే ఆహార భద్రతా చట్టం రెండు వేల పదమూడు కింద రేషన్ కార్డు కలిగినటువంటి మహిళా లబ్ధిదారులు కూడా ఈ యొక్క పథకానికి two point zero P M M V Y two point జీరోకి అర్హులు. ఈ పథకంలో ఎల్ఎంపి నుంచి పిల్లల పుట్టుక వరకు కాలక్రమం ఏంటంటే మనకు ఇందుకు సమాధానంగా ఎల్ఎంపి నుండి పిల్లల జననం వరకు కాలక్రమం అంటే ఎల్ఎంపి ప్లస్ వన్ ఫార్టీ నూట నలభై రోజుల నుండి ఎల్ఎంపి ప్లస్ త్రీ హండ్రెడ్ రోజుల వరకు అనమాట. అంటే ప్రీ మెచ్యూర్ మరియు పోస్ట్ మెచ్యూర్. ప్రీ మెచ్యూర్ వచ్చేసి ఎల్ఎంపి ప్లస్ నూట నలభై రోజులు, post mature L M P plus three hundred days అనమాట. ఇది వచ్చేసి కాలక్రమం అండి, మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే అర్హులైన లబ్ధిదారులకి వయో పరిమితి ఎంత అని చెప్పి మనకు డౌట్ రావచ్చు. అక్కడ వచ్చేసి బిడ్డ పుట్టినప్పుడు లబ్ధిదారుని అర్హత వయస్సు పద్దెనిమిది సంవత్సరాల ఏడు నెలల నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలన్నమాట. అంటే పద్దెనిమిది సంవత్సరాల ఏడు నెలల కంటే తక్కువ ఉండకూడదు, యాభై యాభై ఐదు సంవత్సరాల కంటే ఈ యొక్క పథకానికి ఎక్కువ అనేది ఉండకూడదు అనమాట. అలాగే బిడ్డ పుట్టిన తర్వాత లబ్ధిదారుడు పిఎంఈవై పోర్టల్లో ఎప్పుడు నమోదు చేసుకోవచ్చు, ఎప్పుడు నమోదు చేసుకోవాలనేది మనకు చూడండి. బిడ్డ పుట్టినప్పటి నుండి రెండు వందల డెబ్బై రోజుల వరకు PMMVY పోర్టల్లో నమోదు చేసుకోవడానికి ఒక లబ్ధిదారుడు అనేది అర్హుడు అనమాట. బిడ్డ పుట్టినప్పటి నుంచి టూ టు సెవెంటీ డేస్లో ఎప్పుడైనా కూడా మనకు పోర్టల్లో నమోదు చేసుకోమని చెప్పేసి మనకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, అర్హత కలిగిన లబ్ధిదారుల కోసము ఆన్లైన్ దరఖాస్తు ఫారంను నింపడం కోసం అంగన్వాడీ కార్యకర్త, ఆశా కార్యకర్తను ప్రేరేపించడానికి ప్రోత్సాహము మరియు గౌరవ వేతనం ఏమైనా ఉందా? అవునండి, ఎందుకంటే అర్హులైన అంగన్వాడీ కార్యకర్తకు ప్రోత్సాహం మరియు గౌరవ వేతనం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ నిర్ణయంలో భాగంగా ఈ గవర్నెన్స్ని ప్రోత్సహించడం మరియు ఫీల్డ్ ఫంక్షనరీస్ని ప్రోత్సహించడానికి మనకు అంగన్వాడీ టీచర్స్ కూడా మనకు పారితోషికం అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పారు. అలాగే అంగన్వాడీ కార్యకర్త యొక్క ఆధార్ ఆధారిత బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్ ఖాతాలో ఈ యొక్క పారితోషికం అనేది ప్రత్యక్ష ప్రయోజన బదిలీ ద్వారా పంపిణీ చేయబడుతుందన్నమాట. డైరెక్ట్ మనం చేసినటువంటి వర్క్కి అయితే డైరెక్ట్ అకౌంట్లో అయితే పడుతుందని చెప్పి చెప్పారు. ఇక్కడ చూడండి, మనము అంగన్వాడీ కార్యకర్త, ఆశా కార్యకర్తకు ప్రోత్సాహము ఈ యొక్క గౌరవ వేతనం అని ఇచ్చినాడు కదండి. దానికోసం నిర్వహించినటువంటి షరతులు ఏంటంటే మనకు చూడండి, ఇక్కడ వాయిదాలు ఇచ్చాడు, తర్వాత వచ్చేసి ఇక్కడ ఎవరికి అమౌంట్ అని ఇచ్చాడు, తర్వాత దరఖాస్తును ముప్పై రోజుల్లో గడువులో ఎంత ఇస్తారు, తర్వాత దరఖాస్తు చేసిన ముప్పై రోజుల తర్వాత ఎంత ఇస్తారనేది చూద్దామండి. మొదటగా వచ్చేసి మొదటి బిడ్డ వచ్చేసి ప్రథమ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి అంగన్వాడీ వర్కర్కి ముప్పై రోజుల లోపు దరఖాస్తు చేసిన వాటికి నూట యాభై రూపాయలు. ఒకవేళ ముప్పై రోజుల తర్వాత మనము దరఖాస్తు చేస్తే యాభై రూపాయలు మాత్రమే వస్తుందంట. అలాగే మొదటి బిడ్డకు రెండో ఇన్స్టాల్మెంట్లో వచ్చేసి సేమ్ అలాగే మనకు ఏంటంటే ముప్పై రోజుల లోపు దరఖాస్తు చేసిన వాటికి వంద రూపాయలు, తర్వాత యాభై రోజులు మించి దరఖాస్తు చేసిన వాటికి వచ్చేసి యాభై రూపాయలు వస్తుందన్నమాట. సో మనకు మొదట బిడ్డకు మొదటి ఇన్స్టాల్మెంట్లో నూట యాభై రూపాయలు, అలాగే మొదటి బిడ్డ రెండో ఇన్స్టాల్మెంట్లో మనము చేసినందుకు వంద రూపాయలు, మొత్తం రెండు వందల యాభై రూపాయలు అనేది ఇస్తారు. అలాగే వచ్చేసి మనకు ఇక్కడ చూడండి, మనకు రెండవ కాన్పులో ఆడపిల్ల అయితే మనకు డైరెక్ట్ వచ్చేసి మనకు రెండు వందల యాభై రూపాయలు అనేది వర్కర్కి ఇస్తారు. ఒకవేళ ముప్పై రోజుల తర్వాత చేస్తే వంద రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనకు ఈ విధంగా ఇన్ టైంలో చేస్తే మనకైతే రెండు వందల యాభై రూపాయలు అనేది ప్రతి ఒక్క బెనిఫిషరీకి అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే రెండవ బిడ్డ పుట్టినప్పుడు, అది ఆడపిల్ల పుట్టినప్పుడు మనము అప్లోడ్ చేసిన వాటికి ముప్పై రోజుల లోపే చేస్తే మనకు రెండు వందల యాభై రూపాయలు వస్తుంది. మనకు ముప్పై రోజుల తర్వాత మించిన దరఖాస్తు చేస్తే మాత్రం మనకు వంద రూపాయలు అనేది ఇస్తుంది అనమాట. అలాగే ఇంకొకటి వచ్చేసి లబ్ధిదారులు స్వీయ నమోదు, అంటే వాళ్ళంతకు వాళ్ళే లబ్ధిదారులు కూడా నమోదు చేసుకోవచ్చు. అప్పుడు ముప్పై రోజుల వ్యవధిలో క్షేత్రస్థాయిలో మనము ధృవీకరణ చేస్తే నూట యాభై రూపాయలు ఇస్తుంది. ముప్పై రోజుల తర్వాత మనము వెరిఫై చేస్తే వాటికి యాభై రూపాయల ప్రోత్సాహం అనేది మనకు అందుతుందన్నమాట. సో బెనిఫిషరీ వాళ్ళే రిజిస్టర్ చేసుకున్న వాటికి మనం వెరిఫై చేస్తే ముప్పై రోజుల్లోపు వాళ్ళు దరఖాస్తు చేసుకున్న ముప్పై రోజులు చేస్తే మనకు నూట యాభై రూపాయలు, అలాగే ముప్పై రోజుల తర్వాత మనం వెరిఫై చేస్తే యాభై రూపాయలు మనకు ప్రోత్సాహం అనేది అందుతుందన్నమాట. అదే మనమే బెనిఫిషరీని రిజిస్టర్ చేశామంటే మనకు ప్రతి ఒక్క లబ్ధిదారునికి మనకు రెండు వందల యాభై రూపాయలు అనేది మన అకౌంట్కి అనేది జమ చేస్తారనమాట. మనకు పేమెంట్స్ పడినప్పుడు ఆటోమేటిక్గా మనకు కూడా పడిపోతాయి అన్నమాట ఆ యొక్క పేమెంట్స్ అనేటి. సో ఇదండి ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకానికి సంబంధించినటువంటి వివరాలు. నాకు అవగాహన ఉన్న మేరకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి విషయాలనైతే మన ఈ వీడియో రూపంలో తెలియజేశాను. ఒకవేళ మీకు మరింత సమాచారం కావాలనుకుంటే మీ ఆఫీస్ వారినైనా సంప్రదించవచ్చు. అలాగే మనము నెక్స్ట్ వీడియోలో మనము అంగన్వాడీ టీచర్స్కి లాగిన్స్ వచ్చిన తర్వాత ఏ విధంగా లాగిన్ అవ్వాలి, ఎలా అప్లోడ్ చేయాలనే విషయాన్ని అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజే తెలియజేస్తానండి. ఒకవేళ ఈ వీడియోలోనే ఇంకా మీకు మరింత సమాచారం కాకుండా కావాలనుకుంటే, లేదంటే ఎక్కడైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వాటి మీద కూడా నేను మరింత సమాచారం తెలుసుకొని నేనైతే మీకు వీడియో రూపంలో అందిస్తాను. Thank you అండి, thank you very much. ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి.